జై శ్రీమన్నారాయణ. చేతనుడు తీగ వంటివాడు అనగా ఈ జీవుడు, ఆచార్యుడు పందిరి వంటివాడు. ఆ పందిరి ఎక్కుటకు అమర్చిన ఆధారము అనగా చెట్టు కొమ్మలు అంటే కంది మండలు మొదలైనవి పందిరికి ఆధారము. భాగ అటువంటి వారే భాగవతులు. జీవుడు తీగ అయితే ఆచార్యుడు పందిరి అయితే ఆ పందిరి ఎక్కుటకు అమర్చిన కర్రలే భాగవతులు అని అర్థం. భగవంతుని చేరుటకు ఆచార్యుడు, ఆచార్యుని చేరుటకు భగ భాగవతులు కావలెను. తనను చేరుటకు భగవానుడే ఈ క్రమ సోపానములను ఏర్పరిచినాడని మరువరాదు. పరతత్వము, అంతర్యామి మొదలగు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార రూపములలోనున్న స్వామిని సేవించుట కష్టము. కావున సాక్షాత్తుగా కనబడుచు నడయాడుచున్న ఆచార్యుని ఆదరముతో సేవించి పాత్రులైన వారే సులభముగా సంసారమును తరింతురు. స్వతంత్రులను, దేవతాంతర పరతంత్రులను, తనకు సహాయము చేయు చేయతగని వారిని ఆచార్యాభిమాన నిష్ఠులు వదలవలెను. ఇట్టి చరమ పర్వనిష్ఠులు నిషిద్ధానుష్ఠానము చేయరాదు. అనేక అనర్థములకు మూలమైన విహిత భోగములను కూడా నిషిద్ధ భోగములను వలెనే విడువవలెను. అట్లు కానిచో ఆత్మస్వరూపము నశించును. ఆచార్యుని చేత అభిమానింపబడి తరించిన వారును, తామే ఆచార్యుని అభిమానించి తరించిన వారును వీరిద్దరును తప్పక ఫలమును పొందెదరు. ఇది ఏ స్వగత స్వీకారము. నా తండ్రి అయిన పెరియాళ్వార్లను అనుగ్రహించిన స్వామి ఆయన యొక్క పుత్రికనైన నన్ను తప్పక స్వీకరించును అని ఆండాళ్ తల్లి భావించినది. ఇది పరగత స్వీకారము. ఈ రెండింటిలో దేనిని అనుసరించినను చేతనుడి ఆత్మస్వరూపము ఉజ్వలమగును. భగవత్ప్రాప్తికి ప్రతిబంధకమైన పాపమును పోగొట్టుటకును భక్తిని వృద్ధి పొందించుటకును ఎట్లు ప్రపత్తి తగినదైయుండునో అట్లే ఆచార్యాభిమానము అనునది కూడా ఇతరోపాయములకు అంగముగను స్వతంత్రోపాయమునగను ఉపకరించును.
కర్మ జ్ఞానములచే పరిశుద్ధమైన అంతఃకరణము కలవానికి కలుగునది భక్తి. ఈ భక్తితో భగవత్ప్రాప్తి కలుగవలెనన్నా స్వప్రయత్నము ఉండవలెను. భక్తిని పొందుటకు వెనుకకు తగ్గిన వారికి ప్రపత్తి తగిన ఉపాయము. ప్రపత్తిలో తాను ఏ వ్యాపారము చేయకుండా ఉండవలెను. సర్వేశ్వరుడే ఉపాయమని దృఢమైన విశ్వాసము కలిగి ఉండుటయే ప్రపత్తి గదా. కానీ అట్టి విశ్వాసము కలుగుట చాలా కష్టము. కాబట్టి ఆచార్య అభిమానమే నిశ్చయముగా ఉపాయము అనునది నిశ్చయము. భక్తి దుష్కరము, స్వరూప విరోధి కూడా. ప్రపత్తి ఆచరింపవలసినదే, కానీ దృఢమైన విశ్వాసము సర్వేశ్వరునిపై కలుగుట కష్టము. కాబట్టి ఇది కూడా అందరికీ అంత సులభము కాదు. అందుచేత సులభతరమైనది ఆచార్యాభిమానమే. ప్రపత్తి చేయలేని పశుపక్షాదులకు కూడా ఆచార్యాభిమానమే ఉత్తారకము. అనగా భక్తిని సాధించుటకు శక్తి లేని వారికి ప్రపత్తి, ప్రపత్తి చేయలేని వారికి ఆచార్యాభిమానము స్వతంత్రమైన ఉపాయము. ఇట్లు చరమోపాయము ఆచార్యాభిమానమే. ఆచార్యాభిమానము చేతనే ప్రణవములో చెప్పబడిన అనన్యార్హ శేషత్వము, నమః పదములో చెప్పబడిన అనన్య శరణత్వము, నారాయణాయలు అను పదములో చెప్పబడిన అనన్య భోగ్యత్వము అను ఈ మూడునూ లభించును. ఇవి ఆత్మకు ఉండవలసిన లక్షణములు. ఈ విధముగా ఆచార్యాభిమానము తిరుమంత్రములో చెప్పబడిన మూడు లక్షణములను కలిగించి ఉజ్జీవింపచేయును, ఆత్మోజ్జీవనము కావించును. ద్వయమంత్రము, చరమశ్లోకము ఈ మంత్రరాజమైన అష్టాక్షరి యొక్క వివరణ రూపమంత్రములే అని మనకు తెలియను కదా. అందుచేత చరమోపాయనిష్ట అనగా ఆచార్యాభిమానమే చరమసీమ అని నిరూపించినారు మన పెద్దలు. ఇదే ఆచార్య వైభవము. శ్రీవచన సౌరభం కోరుకొండ భట్టర్ రామానుజ భట్టర్ వారి రచనలో వచ్చిన ఈ పుస్తకాన్ని ఇప్పటి వరకు మనము శ్రవణం చేశాము. Susila Rani రామానుజదాసి.